కమలమ్మ, ఊపిరితిత్తుల్లో గడ్డ తగ్గిపోద్ది తల్లి. ఏది ఈ మనిషి వచ్చేది ఇక్కడ ఉరికో ఊరి అమ్మ, ఈ మనిషి ఉరిట్లే. కమలమ్మ, ఓ అమ్మ, ఊపిరితిత్తులు గడ్డ వచ్చింది. ఒక సంవత్సరం హాస్పిటల్కి వెళ్ళలేదు, ఆకలి లేదు, జ్వరం, నోట్లో నుండి రక్తం వస్తుందా?
హాస్పిటల్ నాలుగు హాస్పిటల్ తిరిగినాయ్యా, నాలుగు హాస్పిటల్ తిరిగి రక్తం వస్తుంది అయ్యా, దగ్గు వస్తుంది, జ్వరం
తగ్గించేస్తాను, పడుతుంది. పోయిన పోయిన వారం అయ్యగారు ప్రార్థన చేశాక కొంచెం తగ్గింది.
వచ్చిందయ్యా.
అమ్మ, రక్తం వస్తుందా నీకు? రండి. మీ తల్లి ఇప్పుడు దాకా పడుకున్నది ఈ మనిషేనా?
చేతంతేనయ్యా.
ఇక్కడ పడుకున్న మనిషి ఏది? ఆవిడ పడుకునే ఉందా?
కాదు
ఏదే మనిషి ఏది?
మళ్ళీ పడుకుందామా?
మళ్ళీ అదే పనిలో ఉందా? ఇట్రా, ఇవి ఎంతమందిని పట్టుకొచ్చావు నువ్వు?
అయ్యా. అయ్యా నాలుగు సంవత్సరాల క్రింద క్యాన్సల్ అయింది గర్భసంచికి. అయితే మళ్ళా క్యాన్సల్ అయిందేమని భయపడి హాస్పిటల్కి వచ్చిన, రామారావు తారక రామ రామారావు హాస్పిటల్కి.
అదేలే, భస్మతారకలే.
అయితే కడుపులో గర్భసంచికి లేదు, ఛాతీలు ఉన్నది అని హెచ్చరించారు అయ్యా. హెచ్చరించితే ఇంకా ఛాతీలు ఇంత గడ్డ లెక్క తేలిందయ్యా. తేలితే ఇక నేను భయపడి అమ్మో డబ్బులు లేని వాళ్ళం వేసాయా ఎట్లా తండ్రి అని అంటే మా కొడుకు వినకుండా నాలుగు హాస్పిటల్ తిప్పాడు. తిప్పినాక వాళ్ళు ఎవరు పట్టించుకోకుండా మళ్ళీ అక్కడికే భరస్తారా హాస్పిటల్ పోండి అని అన్నాడు. అంటే మళ్ళీ ఆడికి వస్తే డాక్టర్ రమ్మన్నది కదా అర్జెంట్లో హెచ్చర్లు దించాలి అన్నారు. ఇక నేనేం చేయను తండ్రి, ఏం లేని వాళ్ళం దానంగానే ఒక అమ్మాయి, నేను అమ్మాయి చర్చికి పోతాం అక్కడ మా ఊళ్ళో అమ్మాయి ఉండి గోప ఎందుకు హాస్పిటల్ చుట్టూ తిరుగుతావు, అయ్యగారికి అడిగిపో, గుర్రాలు కూడా ఎందుకు తిరుగుతున్నావు అని అమ్మాయి చెప్పంగానే నా కొడుకు నన్న కదా అయ్యా నేను హాస్పిటల్ వద్దు, నేను పోతే అయ్యగారికి అన్నే ఉంటా, అయ్యా నన్ను బాగు చేస్తాడని అమ్మటే వెళ్ళొచ్చిన అయ్యా. వెళ్ళొచ్చి చెప్పిన అయ్యగారికి ఫోన్ చేస్తే అయ్యగారు అన్నాడు హాస్పిటల్ ఏమొద్దు మందులు మింగకుండా వెళ్ళిరా అన్నాడు. అంటే శనివారం వచ్చింది అయ్యా. శనివారం వస్తే ఇక నీళ్ళ బా బాటీలోను పేరాయిలు ఇచ్చిండ్రు. పేరాయిలు ఇచ్చినాక ఇక తీసపోయేటప్పుడు ఇంటికి పోయినాక తాగిన మూడు సార్లు తిన్నాను.
అప్పటి వరకు అన్నం లేదమ్మా?
లేదయ్యా.
ఏమవుతుంది మీకు ఇప్పుడు?
అయ్యా ఐదారు ఐదు
అత్తమ్మ, ఇప్పుడు మీ అత్తమ్మకి రక్తం పడేది రోజు?
పడే
అంతకుముందు పడేదయ్యా. పోయిన శనివారం వచ్చారు. పోయిన శనివారం నుండి బ్లడ్ పడట్లేదు. పోయిన శనివారం వచ్చారు. పోయిన శనివారం నుండి బ్లడ్ పడట్లేదు.
ఈ మీ ఎవరెవరు వచ్చారు పోయిన శనివారం?
మా ఆయన మా అత్తమ్మ వచ్చారు.
ఓకే, హల్లెలూయా చెప్పండి. ఈ రక్తం ఎంతకాలంగా పడుతుంది ఇప్పటికి? వదిలమ్మా మీద.
ఎనిమిది నెలలు అయిందండి, ఎనిమిది తొమ్మిది నెలలు అయింది రక్తం పడబట్టి. అప్పటి నుండి బాగా హాస్పిటల్ తిప్పుతున్నాం, తగ్గట్లేదు. ఇక్కడికి వచ్చాక పోయిన వారం నుండి ఈ వారం దాకా ఒక్క టాబ్లెట్ కూడా వేసుకోవట్లేదు.
చూడండి, చప్పట్లు కొట్టండి గట్టిగా.
షుగర్ బీపీ టాబ్లెట్లు కూడా లేదు.
మీరు యేసు యేసుప్రభు నమ్ముకున్నారా?
నమ్ముకున్నది మా అత్తమ్మ. మేము వెళ్ళము, మా అత్తమ్మ వెళ్తుంది.
నువ్వు ఓకే, చప్పట్లు కొట్టండి గట్టిగా.
సర్లే.
The Holy Spirit. పట్టుకో, చప్పట్లు కొట్టండి. రే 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 రే, లేకో లేకో లేకో, హుషారుగా లేకో, ఉరుకో ఉరకండి, రా, ఇటు ఉండమ్మా. Thank you Jesus. చప్పట్లు కొట్టండి గట్టిగా. పట్టుకో, నేను కూడా ఇక్కడ ఏదో నొప్పి ఉన్నట్టు నీకు. పట్టుకో పట్టుకో. ఫీల్ the ఈమెకి ఇక్కడ నొప్పి ఉంది, అడగండి కావాలంటే. ఉందా నొప్పి ఉందా?
ఉందండి, తలలో నొప్పి ఉందండి, తలలో నొప్పి ఉంది బాగా.
కూడా ఏదో నొప్పి వస్తుంది ఇక్కడ.
ఇక్కడ చెవి మొత్తం నొప్పి.
పట్టుకో పట్టుకో. నడుములో కూడా ఉంది, ఈ సైడు ఉంది. పట్టుకో పట్టుకో. Feel the Holy Spirit. Fire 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 fire. ఈ బాబా రా ఆమె పట్టుకోండి, పట్టుకో. ఫైర్ ఈ బాబా. Thank you Jesus, thank you Jesus, thank you Jesus. Amen, hallelujah. ఆ ఆ ఫైర్
స్తోత్రబలి అర్పించెదను తండ్రి యేసు మేలు చేసే.
జీసస్.
స్తోత్రబలి అర్పించెదను తండ్రి యేసు మేలు చేసే.
ఆమేన్. లేకో సో లేకో ఈ బాబా బాబా Jesus.
చేసెను మేలులెన్నో ఆడి పాడి పొగడెదను.
Amen.
చేసెను మేలులెన్నో ఆడి పాడి పొగడెదను.
Yeah. Feel the Holy
తండ్రి స్తోత్రం, దేవా స్తోత్రం, తండ్రి స్తోత్రం, దేవా స్తోత్రం, దేవా స్తోత్రం, తండ్రి స్తోత్రం, దేవా స్తోత్రం,
Fire! Ba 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 ba. Oh, ra ba ba. So, very ba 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 ba. Thank you, Jesus. Thank you, thank you, Jesus.
తండ్రి స్తోత్రం,
Hallelujah. చప్పట్లు కొట్టాలి గట్టిగా. Hallelujah.
దేవా స్తోత్రం, దేవా స్తోత్రం, దేవా స్తోత్రం, దేవా స్తోత్రం.
Holy Spirit. Jesus. Thank you, Jesus. Hallelujah. ఘనమైన తండ్రికి చప్పట్లు కొట్టి ప్రభువుని మర్చిపెట్టండి. వాళ్ళ కోడలు నీవేమి రాసావా? దీంట్లో నడువు నొప్పి అని ఏం రాసావా?
రాయలే అండి, రాయలే.
రాయలే. పరిశు దేవుడిని నమ్ముకోలేక నువ్వు చర్చికి వెళ్ళిపోవాలా?
సరే అండి.
ఎంత సంతోషం అయిపోతుంది కదా.
అవును.
ఈ సంతోషమేనా? వెళ్ళిపోండి ఇక.
సంతోషం.
చప్పట్లు కొట్టాలి.